చాలామంది ఇంట్లో ఉండి ఏం చేస్తుంటారు అని అంటారు. మార్నింగ్ లేచి వంట చేసి, టిఫిన్ చేసి, పిల్లలకి లంచ్ బాక్స్లు అరేంజ్ చేసి, పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత కిచెన్ క్లీనింగ్ చేద్దామని స్టార్ట్ చేశాను. మార్నింగ్ 8:30 నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4 ఓ క్లాక్ పిల్లలు వచ్చేసరికి కూడా పని అయితే అయిపోనే లేదు. చేస్తూనే ఉన్నాను, అవుతూనే ఉంది. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా రెండు అక్షయ పాత్రలు అయితే ఉంటాయి. ఒకటి జింక్, రెండోది బట్టలు. మనం గిన్నెలు ఎన్ని తోముతూ ఉన్నా అవి పడుతూనే ఉంటాయి, తోముతూ ఉన్నా పడుతూనే ఉంటాయి, అవి ఊరుతూ ఉంటాయి లోపల అక్షయ పాత్రలో ఊరుతున్నట్టుగా. ఇంకా అదే పని కాకుండా ఊడవడము, తుడవడము, మనం టిఫిన్ చేసే వరకే 12 అవుతుంది. తర్వాత మళ్ళీ లంచ్ టైం అవుతుంది. మళ్ళీ లంచ్కి ప్రిపేర్ చేయడము, ఆ లంచ్ ప్రిపేర్ చేసి కాసేపు అవుతుందో లేదో పిల్లలు వచ్చే టైం అవుతుంది. మళ్ళీ పిల్లలు వచ్చాక వాళ్ళ లంచ్ బాక్సులు, మధ్యాహ్నం బాక్సులు అన్నీ కడగాలి. మళ్ళీ వాళ్ళకి స్నాక్స్, టీలు అవంటూ ఈవినింగ్, మళ్ళీ నైట్ వంట ఏం చేయాలి, మళ్ళీ నైట్ కుకింగ్ కోసం ఆలోచించాలి. ఇలా మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రికి పడుకునే వరకు గృహిణులకు ఖచ్చితంగా నించున్న, కూర్చున్న, ముట్టుకున్న, పట్టుకున్న పనే ఉంటుంది. నిజంగా గరికపాటి గారు చెప్పినట్లు ఎవరైనా నాట్ వర్కింగా అని అడిగితే not working కాదు, ఏ లాట్ వర్కింగ్ అని చెప్పాలి. అసలు వర్కింగ్ చేసే ఉమెన్ కన్నా ఒక టైమింగ్ అంటూ ఉంటుంది, కానీ హౌస్ వైఫ్కి మాత్రం అస్సలు టైమింగ్ ఉండదు. ఒక హాలిడే ఉండదు, ఒక సండే ఉండదు, ఏది ఉండదు, చేస్తూనే ఉండాలి. కడిగిందే కడుగుడు, ఊడ్చిందే ఊడ్చుడు అన్నట్టుగా పనులు చేస్తూనే ఉండాలి. నేను చేసి చేసి అలసిపోయానని చెప్పి మా పాప అయితే నాకు జెండు బామ్ పెట్టి ఎంత క్యూట్గా రాస్తుందో చూడండి. నేను చెప్పింది నిజమా కాదా? నిజమైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో.